సార్ వాస్తవానికి డూప్లికేట్ చేసేది పేమెంట్ చేసుకోవడం ఇంటికి అక్కడ జరిగిపోయింది.
ఇది నిర్వహించమంటే జరిగింది వాస్తవం మొత్తం తీసుకోవాలి. పబ్లిక్ హియరింగ్ ఉన్న ఉంటే తీసుకోవడానికి వీలుండదు. అది కూడా లైట్గా తీసుకోవచ్చు.
కనీసం బెనిఫిషియల్ అకౌంట్ వేయాలి.
ఇది పబ్లిక్ హియరింగ్
అది డిపార్ట్మెంట్ పరంగా ఆయన సొంత అకౌంట్ చేసుకోవడం అనేది
ఉన్నాడు సార్.
సార్, గ్రామ పంచాయతీకి పేమెంట్ ఇవ్వాలి.
పబ్లిక్ వాళ్ళు చేసుకోవాలి.
పేమెంట్ అనేది కూడా చెక్కు రూపంలో ఇవ్వాలి, లిక్విడ్ రూపంలో ఇవ్వకూడదు. సోషల్ ఆడిట్ వచ్చినప్పుడు కానీ ఏ ఐటమ్ వచ్చినప్పుడు కూడా ప్రొడ్యూస్ అనేది చేయాలి, ఎవిడెన్స్ అనేది చూపించుకోవాలి.
కొంచెం మంచిగా పూర అడవద్దు ఇట్లా తీయొద్దు అని ఏమో తీసేయ.
క్యాష్ బుక్ నిర్వహించాలి, యాక్ట్ నిర్వహించాలి, ఓచర్ నిర్వహించాలి. ఇదంతా ప్రొసీజర్ సార్. సార్, జనరల్గా నేను నా పేరు మీద చేసుకుంటానంటే ఇది మన ఓన్ స్కీమ్ కాదు సార్. ఎవరైనా కానీ క్లారిటీగా ఈ ఈ వర్డ్లో ఇది మొత్తం వర్డ్ ఉంది సార్. దీంట్లో ఏం చేయాలని మొత్తం ఉంది దీంట్లో. మా టీఏ గారు అడిగారంటే, మా పిల్లల మా మా డిఆర్ గారికి నీకు అట్లా చేయాలని ఏమైనా గైడ్ లైన్స్ ఉందా, రూల్స్ ఉందా అని అడిగారట. ఇదే గైడ్ లైన్స్, ఇదే రూల్స్, ఇదే సర్కులర్.
ఇది ఆల్రెడీ తెప్పించాము.
మీకు చేశాను ఇది కూడా చేశాను
సెక్రటరీ గారు చెప్పాను ఫీల్డ్ స్టడీ చెప్పండి.
రెండు అయితే పాత
రెండు డన్ సార్. ఓకే, రెండు ఉన్నాయి. వాస్తవానికి వాళ్ళకు రెండు ఉన్నాయి సార్. విషయంలో అప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో ఆడిట్ జరిగేటప్పుడు అప్పుడు రెండు కట్టుకున్నారు. ఒకటే అంటే ఒకే ప్లేస్లో కట్టుకున్నారు. రెండింటికి పేమెంట్ అయింది. ఒకరికి ఒక బామ్మడికి ఒకటి, ఒక బామ్మడికి ఒకటి పేరు అయిపోయింది సార్. ఇప్పుడు ఏం చేసిందంటే ఇది రాగాస్ నుంచి ఎన్ఎస్ కన్వర్ట్ అయింది కదా సార్. ఎన్హెచ్లో అదే జాబ్ కార్డు పైన భార్య పేరున ఒకటి వేసుకొని ఇక డూప్లికేట్ చేసి కొత్త సున్నం వేసాడు. ఇప్పుడు దాన్ని కొత్త సున్నం వేసేసుకొని మళ్ళీ ఏర్పడకుండా ప్రయత్నం చేసి, ఎందుకంటే ఆయన చేతిలో పని కాబట్టి చేసుకోవాల్సి వచ్చింది సార్. ఇంకోటి మస్టర్ సిగ్నేచర్స్ కూడా ఫోర్జరీ ఉంది. మేము అడిగామన్నట్టు సిగ్నేచర్స్ కూడా వాళ్ళు యాభై చెప్పారు.
కొంచెం ఫింగర్ ప్రింట్ కావాలి మాస్టర్ ప్లాన్.
సార్. మెయిన్ సార్, మనము అంత దాకా పోవచ్చు సార్. గ్రామ సభ రిజర్వేషన్ అనేది చాలా మెయిన్ కాన్సెప్ట్ సార్. ఇక్కడ ఇక్కడ నుంచే మనం మొదలుకుంటే సో ఇదంతా సార్. ఇప్పుడు ఇక్కడనే ఫోర్జరీ చేసిన తర్వాత సో ఇంకా వేరే మాట్లాడాల్సిన అవసరం లేదనుకుంటున్నా. ఇక్కడనే మెయిన్ సార్, ఇది ఇది మెయిన్ సార్, ఇది కాన్సెప్ట్ అనేది ఇదే మెయిన్.
ఎంత పేమెంట్ అయింది సార్ దానికి?
ఎంత అయింది ఇప్పుడు
డెబ్బై రెండు ఆడ ఆడ పెట్టిన డెబ్బై రెండు వేల అరవై రెండు దానికి.
డెబ్బై రెండు వేలు సార్. దానికి ఈసీ గారు కూడా మంచి క్లారిటీగా చెప్పిన చేశారు.
ఎక్స్ప్లెయిన్ చేశారు ఈసీ గారు కూడా.
ఈసీ గారు కూడా ఏ విధంగా చేశారంటే సార్ చూడండి, ఇప్పుడు సార్ రాగస్ వదిలిపెట్టారు సార్. ఎన్ఐస్ వచ్చినప్పటి నుంచి ప్రతి ఒక్కటి ఇంచ్ అండ్ కూడా మనం నోట్ క్యాంప్లో with date and time location photo ఇస్తాం. ఒక ఫోటోలో పెట్టమని చెప్పండి సార్. ఇప్పుడు రీసెంట్ జరిగిన వన్ ఇయర్ దగ్గర ఫోటోలు పెట్టమని చెప్పండి.
టూ ఇయర్స్ బ్యాక్ సార్, నాకు ప్లాన్ చేసి
పబ్లిక్ దానికి ఎక్స్ప్లెనేషన్ డూప్లికేట్.